లైవ్ ఉంటుంది. ఎంతమంది వచ్చినా కందికాయపాలెం నుంచి వస్తారన్న, నిర్మలకొండ నుంచి వస్తారు, కొండపల్లె స్వామివారు అందరూ.
ఓం నమః శివాయ.
ఒకటి ఇయ్యను. సర్లే. వచ్చింది అట్లా వాడు వస్తుంది ఇప్పుడు. నారాయణ స్వామి, స్వామి పెట్టు పెట్టు. వీళ్ళు తిరుగుతూ మధ్యన తిరుగుతున్నారు అన్నమాట అట్లా. ఇక్కడ చూడు, ఇంకా ఒకసారి చూడు, ఆయన పెట్టి చూడు, పెట్టి చూడు, పెట్టు.
కొంచెం కొంచెం వేయి స్వామి, కొంచెం వేయి, అన్నీ అంటినట్టుంటాయి.
వేరే ప్లేట్ వేరే ప్లేట్ వేయించుకో.
కొంచెం వేసాము చిన్న.
ఆడ అన్నం ఎట్ట పెట్టించుకుంటాడు, పప్పు ఎట్ట వేయించుకుంటాడు, వేరే ప్లేట్ తెచ్చుకో.
శివాయ. దుర్గా మల్లేశ్వర స్వామి గుడి బేతంచెర్ల నంద్యాల రోడ్లోని దుర్గా మల్లేశ్వర స్వామి గుడి నందు మాదినేని నారాయణ స్వామి నేను గురుస్వామిని ఇరవై నాలుగు సంవత్సరాల మాలాధారణ తర్వాత శివస్వాములు భిక్షకు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక గురుస్వామిగా నేను నాలుగు సంవత్సరాలు అయిపోయి భిక్ష పెట్టించినాము. ఇది ఐదో సంవత్సరము. బేతంచెర్ల మండలం నుండి ప్రతి గ్రామం నుండి వచ్చి ఇక్కడ భిక్ష స్వీకరిస్తున్నారు. తర్వాత వచ్చేసి వేరే మన జిల్లా నుండి బయట నుంచి ఇక్కడ వేరే టెంపుల్స్కి వెళ్తూ వెళ్తూ స్వామి బేతంచెర్ల ఇక్కడ దుర్గా మల్లేశ్వర స్వామి గుడి దగ్గర భిక్ష ఉంది అని మన మా గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ భిక్ష చేసుకొని వాళ్ళు భిక్ష స్వీకరించిన తర్వాత ఎంతో ఆనందంగా ఉంది మాకు. మేము మాకు ఇక్కడ స్వామి మా మా భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. భిక్ష స్వీకరించి ఇబ్బంది లేకుండా మేము భిక్ష చేస్తున్నాము అని సంతోషంగా వాళ్ళు భిక్ష చేసుకొని వెళ్తున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ గుడి దగ్గర ఎవరైనా సరే, ఏ ఊరు నుండి అయినా సరే, ఏ పట్టణం కానీ ఏ గ్రామం నుండి కానీ మా గుడి దగ్గరకు వచ్చి భిక్ష చేసుకొని వెళ్ళవలసిందిగా, ఈ రూట్లో వచ్చేవాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి భిక్ష చేసుకొని వెళ్ళవలసిందిగా మనవి ఓ గురుస్వామిగా నేను మనవి చేసుకుంటున్నాను. సరే, ఇక్కడ భిక్ష లేదు అనకుండా నిత్యం అన్నదానం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఐదు సంవ ఐదో సంవత్సరం ఇది. మా బేతంచెర్ల గ్రామంలో ప్రజలు, వ్యాపారస్తులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది, పెడుతున్నాడు అనేది మా గుడికి చాలా పేరు వచ్చింది. మాకు ఇంతకన్నా కావాల్సిందేం లేదు. మేము చాలా సంతోషిస్తున్నాము. ఓం నమః శివాయ. మాలాధారణ ధరించిన భక్తులు మన బేతంచెర్ల పట్టణంలోనే ఉన్న ప్రతి భక్తుడు ఇక్కడికి వచ్చి నలభై ఒక్క రోజు ఇక్కడ భిక్ష నిత్యం ఉంటుంది. ఇక్కడ వచ్చి భిక్ష చేసుకొని వెళ్ళవలసిందిగా మేము వేడుకుంటున్నాను. ఇక్కడ వచ్చి నలభై ఒక్క రోజులు లేదు అనకుండా భిక్ష జరుగుతుంది. మధ్యాహ్నము రాత్రి భగ శివమాల ధరించిన భక్తులందరూ ఇక్కడికి వచ్చి భిక్ష స్వీకరించవలసిందిగా అందరికీ కోరుకుంటున్నాను. నా మనవి. ఓం నమః శివాయ.